హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో మన తెలుగువారికి ఎంతో ఇష్టమైన స్వీట్స్లో ఇదొకటి, అదేనండి ravvaladdu. ఇక స్టార్ట్ చేసేద్దాం రండి. ప్రతి ఒక్క ఇంట్లో ఒక్కరైనా సరే ఈ రవ్వ లడ్డుకి ఫ్యాన్స్ ఉంటుంటారు, ఎందుకంటే అది అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక పెద్ద స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత జీడిపప్పు, బాదం ఇలాగ కట్ చేసుకొని అవి కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దానిలో కొంచెం కిస్మిస్ కూడా యాడ్ చేసుకుని అవన్నీ బాగా వేగిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యి ప్యాన్లో ఒక గ్లాసు సూజీ రవ్వ వేస్తున్నాను. అదేనండి ఉప్మా రవ్వ అంటారు కదా, దాన్ని బాగా వేయించుకోవాలి. బాగా వేయిస్తేనే ravvaladdu అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా వేగడానికి కనీసం పదిహేను నిమిషాలు పడుతుంది. రవ్వ వేగిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక గ్లాసు పచ్చి కొబ్బరి తురుమును ఇలా వేసుకొని బాగా వేయించుకోవాలి, పొడి పొడిగా అయ్యేంత వరకు. మీరు ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటున్నారో అదే గ్లాస్తో కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి, రెండు సమానంగా ఉండాలి. చూడండి, కొబ్బరి తురుము చాలా చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఆ కొబ్బరి తురుములో త్రీ ఫోర్త్ గ్లాసు చక్కెర వేసుకోవాలి. ఈ చక్కెర వేసుకునే ముందే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఫుల్ గ్లాస్ వేసేసుకోవచ్చు, మూడు ఈక్వల్గా వేసుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా వేయించుకున్న రవ్వను కూడా దానిలో వేసేసుకొని అలాగే కొంచెం ఇలాచీ పౌడర్, ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని అన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ పచ్చి కొబ్బరికి బదులు ఎండు కొబ్బరిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఒకసారి కొలతలు చెప్తాను వినండి. ఒక గ్లాసు రవ్వకి ఒక గ్లాసు కొబ్బరి తురుము, త్రీ ఫోర్త్ గ్లాసు చక్కెర వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత రవ్వలో కొంచెం గోరువెచ్చని పాలు వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా పోయకూడదు, మనకి ఉండ అయ్యేలాగా వస్తే సరిపోతుంది. పాలకి కొలత ఏమీ ఉండదండి, మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. అన్నీ బాగా కలిపిన తర్వాత ఒక ముద్దను తీసుకుని ఇలా బాల్స్లా చేసుకోవడమే. చూడండి, ఎంతో రుచికరమైన ravvaladdu అనేది రెడీ అయిపోయింది. ఏవైనా అకేషన్స్కి, పండగలకి చాలా తక్కువ టైంలో అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. టాటా.